ఏంటి మీరు ఎక్కడ వర్క్ చేస్తుంటారు, ఏం చేస్తారు?
మేము ఫిలిం సిటీలో వర్క్ చేస్తుంటాము.
ఉమ్.
మేము వెల్డర్స్ అనమాట.
హుహు. ఏ సినిమాకి వర్క్ చేశారు?
చాలా సినిమాలు చేసాము మేము. పుష్ప ఆల్రెడీ ఆర్ఎఫ్సిలో 2 డేస్ చేసాము.
ఆ!
దాని ముందు 1 వీక్ చేసాము.
పుష్ప ఎక్కడ ఎక్కడ వర్క్ చేశారు?
అది
ఏ సీన్‌లో వర్క్ చేశారంటే?
ఏ సీన్లో అంటే జాతర సీన్లో చేసాము. నెక్స్ట్ ఫ్లైట్ నుంచి దిగుతారు కదా, అదో సీన్ చేసాము.
హ్మ్.
హౌస్
అసలు ఎలా ఉంది అంటే సెట్‌లో మీరు చూసుంటారు కదా! ఆ సెట్ చూసినప్పుడు మీకు ఏమనిపించింది? ఎలా అనిపించింది? అసలు ఎంత ఖర్చు?
గూస్ బాంబ్స్ వచ్చాయి ఆ సెట్ చూస్తే.
ఆ!
ఆ జాతర అతను వేసుకునే విధానము, అది శారీ కట్టడం, అది వేరే లెవెల్. గూస్ బాంబ్స్.
అవునా? ఆ మేకప్‌కి 8 గంటలు పట్టిందంట నిజమేనా?
8 గంటలే. అతను పేషెన్స్కి యాక్సెప్ట్ చేయాలి. పేషెన్స్ అతను చాలా ఇచ్చేశారు.
హ్మ్. అంటే ఆ సెట్ చూస్తే 60,00,00,000 ఖర్చయిందన్నారు కదా! ఆ సెట్ ఎంతగా ఎలా ఉంది గ్రాండియర్‌గా అంటే ఎంత?
జాతర మాత్రం చూడడానికి గూస్ బాంబ్స్, అసలు చూడడానికి ఇది లేదు.
హ్మ్.
మనకు రెండు కళ్ళు సరిపోవు, అంత పెద్దగా చేసి.
అంటే చూడడానికి మామూలు జాతరలా ఉంటదా? ఏదో స్పెషల్‌గా ఏమన్నా జాతరలాగా ఏమన్నా అనిపించిందా?
స్పెషల్గానే ఉంటుంది. ఎప్పుడు చూసే విధానం కాకుండా ఇది వేరేలా చేశారు అది.
అంటే ఏంటి ఒక అడవిలో జరిగే జాతర టైప్ చూపించారా ఏంటి అసలు?
అంతే,
అంటే ఆ ఊర్లో.
ఆ! ఊళ్ళో జరిగే జాతర.
విలేజ్లో విలేజ్ జాతర టైప్ చూపించి నీట్గా అంత మొత్తం మొత్తం కొత్తగా ఉంది అది.
విలేజ్ జాతరే. ఆ! అదేదో జాతరలో కర్రలతో కొట్టుకుంటారు కదా! అటువంటి సీన్‌లు ఏమన్నా ఉన్నాయా? లేకపోతే ఏం లేదా?
అలాంటి సీన్స్ అంతా మనం అంతగా యాక్సెప్ట్ చేయలేం, కానీ మరి వేరే లెవెల్ అతను ఎంట్రీ ఇవ్వడమే మాకు గూస్ బంప్స్ వస్తాయి అక్కడ.
హుహు.
వేరే లెవెల్ ఉంటుంది అతనిది గూస్ బంప్స్.
అంటే చూడగానే మీకేమనిపించింది అసలు? అంటే
అసలు మేము
పక్కా డిసెంబర్ 5 మాత్రము అంటే
రచ్చ లేపేస్తాం.
నిజంగా జాతరలాగా ఉంటదా?
మేము వచ్చాము ఆంధ్రప్రదేశ్ నుంచి, మా శ్రీకాకుళం.
నిజంగా.
అక్కడి నుంచి అంత దూరం వర్క్ చేయడానికి వచ్చాము. కానీ అతను చూడగానే మాకు సరే గూస్ బంప్స్ అలా లేచిపోయాయి.
హ్మ్.
ఫస్ట్ డే అక్కడే మాకు వర్క్ స్టార్ట్ అయింది ఆర్ఎఫ్సిలో.
మీరు అక్కడ డైలాగ్ ఏమన్నా విన్నారా? ఏదన్నా డైలాగ్ కానీ ఏమన్నా?
డైలాగ్స్ అనేది అక్కడ కష్టం అనమాట. కానీ మాకు లాంగ్ పెట్టారు.
ఆహా!
కానీ అక్కడ ఏమైనా అయితే సడన్గా మేమే వెళ్ళాలి, వర్కర్స్ కదా. ఏమైనా అయితే
ఆ! అంటే ఏమేమి వర్క్ చేశారంటే సెట్‌లో?
అంటే వెల్డింగ్స్లో అక్కడ మేము వాళ్ళు వెల్డింగ్ చేసింటాం అనమాట, సెటప్ వేసింటాము. అది సంథింగ్ ఏమైనా పడిపోయినా ఏమైనా సరే మళ్ళీ మాకే పిలిచి
అవునా? ఆ సెట్‌కి 60,00,00,000 ఖర్చయిందని తెలుస్తుంది. అంటే మామూలు జాతరలా ఉండదైతేను.
మామూలు జాతర కాదు, బిగ్
హ్మ్. హీరోయిన్ ఆళ్ళు కూడా ఉన్నారా? అలా అంటే అందులో
ఈ
హీరోని ఎంటర్ వస్తది.
హీరోయిన్, హీరోయిన్ ఎంట్రీ ఇంకెవరెవరు విలన్స్ గాని అలా అన్నా?
ఎంట్రీ ఇస్తుంది. విలన్స్ నెక్స్ట్
విలన్స్ అంటే అక్కడే కదన్నా సాంగ్ అయి ఫైట్ అవుతది.
ఆ! సాంగ్ ఫైట్ 2 జరిగినాయా?
రెండు ఒకటే అక్కడ.
మరి విలన్స్ లేకుంటే ఫైట్ ఎలా అవుతది?
ఆహా! ఏ సాంగ్ జరిగింది అక్కడ?
అక్కడ మేము చూసిందైతే
మ్యాక్సిమం.
శ్రీలీల సాంగా? లేకపోతే రష్మికతోనా?
రష్మికతో.
రష్మికతోనే సాంగ్ జరిగిందా? ఓకే అన్న. Thank you.